Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజైతే బెండకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. చపాతీ, అన్నం, రోటీలోకి చాలా బాగుంటుంది కాంబినేషన్గా. బెండకాయని ఇక్కడ చూపించిన విధంగా నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో వేసేసుకొని అందులో నూనె వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు ఎప్పుడే కానీ మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలి ఫ్లేమ్ అయితే, అప్పుడే మనకి బెండకాయ ముక్కలు అనేవి జిగురు రాకుండా ఉంటాయండి. చూడండి, ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లంతా నూనె అయితే వేసుకోవాలి. అందులోనే పోపులు అయితే వేసేసుకుందామండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, అలాగే కొన్ని మెంతులు అయితే వేసేసుకుందాం. ఈ పప్పులన్నీ బాగా వేగాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి మిరపకాయలు అయితే వేసేసుకుందాం. ఒక రెండు మిరపకాయలు తీసుకొని తుంచి అయితే వేసుకుందాం. అలాగే ఒక రెమ్మ పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపులని బాగా ఫ్రై చేసుకుందామండి. ఇవైతే ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కలుపుకొని ఇందులోకి సన్నగా చీలికలాగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిలను అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా రెండైతే వేసుకుంటున్నాను. ఇందులోకి చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ నూనెలోకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి, పైన మూత క్లోజ్ చేసుకొని. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి బాగా సన్నగా చాప్ చేసుకున్న ఒక పండు టొమాటోని అయితే వేసుకోవాలి, ఒక కప్పు. ఈ విధంగా టొమాటో ముక్కల్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పోపులోకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాం. మూత క్లోజ్ చేసుకొని టొమాటో ముక్కలు అనేవి కాస్త మగ్గేదాకా మగ్గించుకుందామండి. కాస్త సాఫ్ట్గా మగ్గితే మనకి బాగా, చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అన్ని స్పైసెస్ని వేసేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా కూడా వేసేసుకొని మసాలాలన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పైన మూత క్లోజ్ చేసుకొని మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకున్నామంటే మనకి స్పైసెస్ అన్నీ బాగా పచ్చి వాసన అంతా పోయి కారం కూడా బాగా మగ్గింటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగైతే వేసుకుందాం.
ఈ మసాలాలోకి పెరుగు మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఈ మసాలాలోకి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మసాలాలో బాగా బెండకాయలు మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకైతే నీళ్ళు వేసుకుంటున్నానండి. ఇందులోకి ఇప్పుడు నీళ్ళని మసాలాలో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కర్రీలోకి నీళ్ళు చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. నీళ్ళు ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మనకి బాగా పల్చగా వచ్చేస్తుంది మసాలా అనేది నీళ్ళ నీళ్ళ కింద. మూత క్లోజ్ చేసుకొని మనం వేసుకున్న నీళ్ళని బాగా ఎగిరి గ్రేవీ అనేది మసాలా ఈ కర్రీ అనేది బాగా దగ్గర పడేంత వరకు ఈ విధంగా ఉడికించుకున్నామంటే మనకి టేస్టీగా డెలీషియస్గా బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చపాతీ, అన్నము, రోటీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.